నువ్వు రేపు సాయంత్రంలో చేయకపోతే నేను రేపు సాయంత్రం లెటర్ రెడీ పెట్టుకుంటా, నేను కలెక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తా, నిన్ను సస్పెండ్ చేపిస్తాను.
అలాగే మీరు ఈరోజు ఈవినింగే చేసి తమ తమరు కూడా ఇన్ఫార్మ్ చేస్తాను
Take it very serious. ఇప్పుడు ఎంత ఏడుస్తున్నారు చూడు.
సార్. నోట్ చేసుకొని
చిన్న పిల్లలు వాళ్ళు ఎవరితో చెప్పుకుంటారు చెప్పు? ధైర్యంగా ఉండండి అమ్మ.
ఇవాళ రేపు మీ తమరు చెప్పాను.
ఇప్పుడే ఇప్పుడే నోట్ చేసుకో, పో లోపల పో, పో లోపల పో, పిల్లలు మీరు ఇద్దరు పోండి పో.
ఇలా.
ఈ చిన్న పిల్లలు ఇద్దరు కూడా వాళ్ళ బాధ చెప్తుంటే నాకే ఏడుపు వచ్చింది. చాలా బాధాకరం. నిజంగా మనం ప్రజల్లో ఉన్న ప్రజాప్రతినిధులమా అనే ఒక ఆలోచన కూడా రావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు ఈ పిల్లలతో వాళ్ళ నోటితో చెప్పిస్తున్నారంటే వాళ్ళు ఎంత కష్టాల్లో ఉన్నారో చూడాలి. నిజంగా నాకే నేను చెప్పాను ఎంఆర్ఓ గారికి, రేపు సాయంత్రం లోపల వీళ్ళకి నా పట్టా ఇవ్వకపోతే నేను కలెక్టర్ గారికి చెప్పి మిమ్మల్ని సస్పెండ్ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఖచ్చితంగా చెప్పాను. ఆ పిల్లలు ఏమనేది కూడా తెలియజేస్తారు, ఒకసారి చెప్పమ్మా.
సార్, మా అక్కకి రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి సార్. పెట్రోల్ని డయాలసిస్ చేస్తున్నారు సార్. మా నాన్న నలుగురు ఆడపిల్లలు సార్. మా మాకు ఉండడానికి ఇల్లు లేదు సార్, భూమి కూడా లేదు సార్. మా అమ్మ నాన్న చాలా కష్టపడుతున్నారు సార్. మా అక్కకు నెలకు ముప్పై ఐదు వేలు ఖర్చు అవుతుంది సార్. సార్, మా అమ్మ నాన్న చాలా కష్టపడుతున్నారు సార్.
రైట్.
మా నాన్నకి హెల్త్ బాగాలేదు, మాకు ఇల్లు కానీ లేదు. ఎందరిని అడిగినా కానీ చేపిలేదు ఇంతవరకు. అయింది. మా నాన్న పదహైదు ఏళ్ళ నుండి ఉన్నారు బిస్తరపల్లిలో, ఇంతవరకు ఏం చేయలేదు. ఇప్పుడైనా సార్ చేయండి.
ఇంకా ఏమైనా వీళ్ళకి అవసరం ఉంటుందా అని నేను పరిశీలించి వీళ్ళ అవసరాలు తగ్గట్టు ఇల్లు కంప్లీట్ అయ్యి వీళ్ళు వీళ్ళ తండ్రి తల్లిదండ్రులు అందరూ కూడా సుఖంగా ఉండేటట్టు చూసే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
పట్టా ఇచ్చినందుకు ఎమ్మెల్యే సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి నా కృతజ్ఞతలు. Thank you M L A sir గారు.